Telangana ప్రభుత్వం దసరా సెలవులు ఎప్పటి నుంచి ఇస్తుందంటే తెలియాలంటే Aasara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఈ వీడియోలో ఏం చెప్తున్నామో మీకు తెలియాలంటే వీడియో చివరి దాకా చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి, మా ఛానల్ని గుర్తించండి ప్లీజ్. చిన్న ఛానల్, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Telangana ప్రభుత్వం దసరా సెలవులు ఈ నెల ఇరవై ఒకటి నుంచి వచ్చే నెల మూడో తారీఖు దాకా దసరా సెలవులు ఇస్తున్నారు. కాలేజీలో చదివే వాళ్ళకి మాత్రం ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి సెలవులు ఇస్తారు. ప్రభుత్వం మాత్రం దసరా సెలవులు అందరికీ ఇవ్వాలని క్యాలెండర్ ముందే చెప్పింది. అందుకే మీకు చెప్తున్నా, తెలుసుకొని. దసరా సెలవులు పిల్లలకు, కాలేజీలో చదివే వాళ్ళకు సెలవులు. Aasara ఛానల్ని చూస్తే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి.